Welcome to our channel. నవగ్రహాలలో శని అత్యంత శక్తివంతమైన గ్రహం. ఇక శని గ్రహం అన్ని రాశులపైన తమ ప్రభావాన్ని చూస్తుంది. శని కర్మల అధిపతిగా ఉంటాడు. మనం చేసే కర్మలను బట్టి ఫలితాలు ఇస్తూ ఉంటాడు. ముఖ్యంగా మార్గశిర మాసంలో శనిని విపరీతంగా పూజించాలని చెప్తారు. ఈ యొక్క ఫిబ్రవరిలో శని సూర్యుల సంయోగము జరుగుతుంది. 2025లో ఏలినాటి శని అర్ధాష్టమ శనితో బాధపడేవారు కొన్ని పరిహారాలు పాటించి శని బాధల నుంచి విముక్తి పొందాలని కూడా చెప్తారు. ప్రస్తుతం శని కుంభరాశిలో సంచరిస్తూ ఉన్నాడు. ఇక 2025 కుంభరాశిలో సంవత్సరం ఫిబ్రవరిలో సింహరాశికి అధిపతి అయిన సూర్యుడు కుంభరాశిలో ప్రవేశిస్తాడు. శని కుంభరాశిలో ఉన్న కారణంగా కుంభరాశిలో సూర్యుడు శని సంయోగం జరుగుతుంది. దీంతో 2025 ఫిబ్రవరి మాసం నుంచి ఈ రాశుల వారికి కలిసి వస్తుంది. ఆ రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు 2025 సంవత్సరంలో శని సూర్యుల సంయోగం కారణంగా ఫిబ్రవరి నుంచి కూడా మేషరాశి జాతకులకు అనుకూలంగా ఉంటుంది. వీరి యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఉద్యోగాలు చేసే వారికి ప్రమోషన్స్, ఇంక్రిమెంట్లు వస్తాయి. ఈ సమయంలో ఆర్థికంగా లాభాలు పొందుతారు. దీర్ఘకాలంగా పెట్టే పెట్టుబడి నుంచి పురోగతి సాధిస్తారు. మేషరాశి వారి వైవాహిక జీవిత సమయంలో సంతోషదాయకంగా ఉంటుంది. సింహరాశి వారు 2025 సంవత్సరంలో సింహరాశి వారికి శని సూర్యుల యొక్క సంయోగం కారణంగా సానుకూల ఫలితాలు వస్తాయి. ఈ సమయంలో సింహరాశి వారి ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. వర్తక వ్యాపారాలు చేసేవారికి మంచి పురోగతి ఉంటుంది. సింహరాశి జాతకులు వ్యక్తిగత జీవితం సంతోషంగా ఉంటుంది. అవివాహితులకు వివాహమయ్యే అవకాశం ఉంది. డబ్బుకు ఎటువంటి లోటు ఉండదు. సింహరాశి వారికి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ధనుసు రాశి వారు 2025 సంవత్సరంలో ధనుసు రాశి జాతకులకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ యొక్క సమయంలో వీరికి కొత్త ఉద్యోగ అవకాశాలు వెతుక్కుంటూ ఉంటాయి. ఈ సమయంలో ఈ రాశి వారికి పూర్తి రెట్టింపు లాభాలు వస్తాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. డబ్బుకు లోటు ఉండదు. ధనుసు రాశి వారి వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. అవివాహితులకు కూడా వివాహం వచ్చే అవకాశాలు ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.